మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. సంతానానికి చదువు విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. గత కొంతకాలంగా ఉద్యోగం పరంగా మంచి స్థాయి స్థానం కోసం ఎదురు చూస్తున్నారు. వారికి ఈ వారం మీ కోరిక నెరవేరుతుంది. విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి వీసా లభిస్తుంది. ఉద్యోగాల్లో స్థిరత్వం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కష్టే ఫలే అన్నట్లుగా మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రతి విషయంలో అంటే ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, సంతానం పరంగా, కుటుంబం పరంగా కూడా స్థిరమైన ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోండి. ధనపరంగా వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దైవ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సమాజంలో ప్రముఖుల నుండి ఆహ్వానం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు అధిగమించి లాభాలు అందుకుంటారు. నిరుద్యోగులకు లభించిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. స్కిన్ ఎలర్జీ, మోకాల నొప్పులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ప్రతిరోజు కూడా మొగలి పువ్వు కుంకుమతో అమ్మవారిని ఆరాధించండి. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలు చదవండి లేదా వినండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు ఎల్లో. వృషభ రాశి వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాల పరంగా, ఉద్యోగం పరంగా, ఆరోగ్యం పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. మీరు పెట్టిన పెట్టుబడులకు లాభాలు వస్తాయి. వ్యాపారం అభివృద్ధి బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూల పడతాయి. కీలకమైన విషయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. కెరియర్ పైన, వ్యాపారం మీద ఎక్కువ దృష్టి పెడతారు. దైవానుగ్రహం బాగుంటుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం పరచుకోండి. మీ తెలివితేటలతో నలుగురిని ఆకట్టుకుంటారు. నూతన గృహం కొనుగోలు చేయాలని ఆలోచన చేస్తారు. ఉద్యోగం పరంగా స్థిరత్వం బాగుంటుంది. బ్యాంకు లోన్లకు, క్రెడిట్ కార్డులకు, అప్పులకు దూరంగా ఉండడమే మంచిది. ఈ రాశి వారికి ప్రతిరోజు కూడా అమ్మవారికి మొగలి పువ్వు కుంకుమతో లేదా ఆరావళి కుంకుమతో కుంకుమార్చన చేసి ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. గత కొంతకాలంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ఈ వారం ఉపశమనం లభిస్తుంది. జన్మరాశిలో గురువు బలంగా ఉన్నారు. ఈ వారం ఫలితాలు బాగుంటాయి. కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారికి లాభాలు బాగుంటాయి. నిత్యావసర సరుకులు అమ్మేవారికి, హోటల్ వ్యాపారస్తులకి, చిన్న చిన్న వ్యాపారం చేసేవారికి లాభాలు కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా లాభాల బాటలో ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నిరుద్యోగులకు కాలం అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధిత వివాదాలు పరిష్కారమై ఊరట చేరుతుంది.
మీ ఆలోచనలు కార్యరూపం దాల్చుతారు. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఓం నమో నారాయణాయ ఒత్తులతో నువ్వుల నూనెతో కలిపి దీపారాధన చేయండి. నరదిష్టి అధికంగా ఉంటుంది. కాలభైరవ రూపు మెడలో ధరించడం మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు లైట్ గ్రీన్ కలర్. కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా బాగుంది. స్థిరాస్తి వాయిదాలు తీరుతాయి. కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగా వస్తాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది. కుటుంబంలో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. చెప్పుకోతగిన స్థాయిలో ఇబ్బందులు ఏమీ ఉండవు. నిరుద్యోగులైన విద్యావంతులకు మీ ప్రయత్నానికి తగిన ఉద్యోగం లభిస్తుంది. కెరియర్ మీద ఎక్కువగా దృష్టి సారిస్తారు. లోన్ యాప్లకు దూరంగా ఉండండి. అప్పు ఇవ్వడం, తీసుకోవడం రెండూ కలిసిరావు. సుబ్రహ్మణ్య పాశుపత కంకణం కానీ రూపను కానీ ధరించండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు మెరూన్. సింహరాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. రుణాలు తీరుస్తారు. కెరియర్ పరంగా మరియు వ్యాపార పరంగా నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఆరోగ్యం పరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ అవి తొలగిపోతాయి. నూతన గృహం కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. ఎప్పటి నుండో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణము ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అనుకూలంగా ఉంది. ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త అవసరం. దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికల తైలంతో దీపారాధన చేయండి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా వినండి లేదా చదవండి. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే రంగు తెలుపు. kanya rashi. kanya rashi వారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాల పరంగా రావాల్సిన బెనిఫిట్స్ అందుతాయి. వ్యాపారం పరంగా, కెరియర్ పరంగా కాలం అనుకూలంగా ఉంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోపోవడమే మంచిది కాదు. నిరుద్యోగులకు కొంత ఓర్పుతో ప్రయత్నాలు చేయాలి. నేత్ర సంబంధిత ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ఆర్థిక విషయాల్లో లోటుపాట్లు ఉంటాయి. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు.
కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి వ్యాపారం అంతంత మాత్రంగానే సాగుతాయి. హనుమాన్ ఒత్తులతో నువ్వుల నూనెతో ప్రతిరోజు దీపారాధన చేయండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. ఇంద్రాణి రూపు మెడలో ధరించండి. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు తెలుపు. తులారాశి. తులారాశి వారికి ఈ వారం సానుకూలంగా ఉందని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా నూతన అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారం పరంగా అభివృద్ధి బాగుంటుంది. స్థిర ఆస్తుల అభివృద్ధి చెందుతాయి. బిజినెస్ లోన్ మంజూరవుతుంది. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తి కలిగిస్తాయి. స్నేహితుల నుండి ఊహించని సాయం అందుతుంది. విదేశాలకి వెళ్ళాలనుకున్న వారికి కాలం కలిసి వస్తుంది. నూతన వ్యాపారాల్లో మరింత పురోగతి సాధిస్తారు. ఇంటా బయట మరింత ఉత్సాహంతో ముందుకు సాగిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో అప్రయత్నాలు కార్యసిద్ధి కలుగుతుంది. ప్రతి విషయాల్లో కూడా జీవిత భాగస్వామి సలహాలు సూచనలు ఎంతగానో ఉపయోగపడతాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. గోసేవ అన్నదానం చేయండి. ప్రతిరోజు కూడా ఓం నమో నారాయణాయ ఒత్తులతో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. మంచి ఫలితం సంప్రాప్తిస్తుంది. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు, కలిసి వచ్చే రంగు బ్లూ కలర్. viruchika rasi. viruchika rasi వారు ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయాల్లో జాగ్రత్త వహించాలి. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. నలుగురిలో పేరు ప్రఖ్యాతల కోసం కొన్ని కార్యక్రమాలు చేపడతారు. కానీ ఆ ప్రయత్నాలు వికటిస్తాయి. ఉద్యోగం పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీపై కొన్ని నిందలు ప్రచారం అవుతూ ఉంటాయి. H one B C visa, P R లభించే అవకాశం గోచరిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధాలు కుదురుతుంది. జాతక పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళండి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవడం మరియు ఓం నమో నారాయణాయ ఒత్తులతో అష్టమూలికల తైలంతో దీపారాధన చేయడం అనేది చెప్పదగిన సూచన. విష్ణు ఆలయాలు దర్శనం చేసుకోండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు పర్పుల్. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారం యొక్క అభివృద్ధి బాగుంటుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఈ వారం ముందుకు సాగుతాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఆరోగ్యం పరంగా ఇబ్బందులు ఏమీ ఉండవు.
చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ అవి తొలగిపోతాయి. ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి బెనిఫిట్స్ అందుతాయి. అంతా మంచి అభివృద్ధిలోకి వస్తాయి. చేతి వరకు వచ్చిన కొన్ని బాధ్యతలు చేజారిపోతాయి. ముఖ్యమైన విషయాల్లో జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకోండి. నూతన గృహం కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కష్టపడే మీ తత్వం అందరికీ నచ్చుతుంది. దక్షిణామూర్తి రూపు మెడలో ధరించండి. ఏదైనా ఒక మంగళవారం రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించండి. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు తెలుపు. మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. దూరపు బంధువుల నుండి శుభకార్యాలు, ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారం పరంగా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రయాణికులకు విషయంలో జాగ్రత్త అవసరం. మీరు కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. అవసరానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. కీలకమైన విషయాల్లో దుస్వభావం ఆలోచనలు చేయడం మంచిది కాదు. అధికారులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపారం పరంగా బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అమ్మవారిని కుబేర కుంకుమతో, లక్ష్మీ అష్టోత్తర నామంతో పూజించండి. అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ప్రతిరోజు కూడా ఓం నమఃశివాయ ఒత్తులతో, నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య మూడు, కలిసి వచ్చే రంగు మెరూన్. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం పరంగా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది. ప్రతి చిన్న విషయానికి గొడవ పడడం అనేది సర్వసాధారణమైపోతుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కొంతమంది అహంకారపూరితమైన వ్యవహార శైలిని మార్చుకోవాలి. దీని వలన ఇబ్బందులు ఏర్పడతాయి. ముఖ్యమైన వ్యవహారాలు కొంత నిదానంగా పూర్తవుతాయి. ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు తప్పవు. ఎటువంటి లోటు ఉండదు. అయితే ఖర్చు ఉంటుంది. కోర్టుపరమైన వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి. నిరుద్యోగులకు కొన్ని విషయాల్లో నిరాశ పెడుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. కుబేర కుంకుమతో అమ్మవారిని పూజించండి. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు డార్క్ మెరూన్ కలర్. మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం గడిచిన నాలుగు వారాల కంటే ఈ వారం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం బాగుంటుంది. వ్యాపార పరంగా లాభాలు బాగుంటాయి. వ్యాపార విస్తరణకు లభించిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి. ప్రయాణాల్లో నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా ఉంటాయి.
సంతానం పరంగా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలు ఆశించిన విధంగా రాణిస్తారు. ఆర్థిక అనుకూలత కలుగుతుంది. నలుగురి సలహాల కంటే కూడా మీకు మీరుగా తీసుకున్న నిర్ణయాల వలనే మీకు ఎక్కువ లాభం చేకూరుతుంది. ఇంటా బయట అదనపు బాధ్యతల వలన చికాకు పెరుగుతుంది. మానసిక ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. దైవ దర్శనాలు, విహార యాత్రలు చేస్తారు. వివాహ పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయాలి. అఘోర పాశుపతి హోమం చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ.